నవంబర్ ఆరు ఐదో తారీఖు రెండు వేల ఇరవై మూడో రోజు నేను ఒక ప్రెస్ మీట్ పెట్టిన హోటల్, ఒక ప్రైవేట్ హోటల్లో, మీ అందరూ తెలుసు. ఆ ప్రెస్ మీట్ సంబంధించిన పేపర్ క్లిప్పింగ్స్ ఇవి. ఒక అమ్మాయిని పెట్టి నన్ను వేధిస్తున్నారు, ఒక అమ్మాయిని పెట్టి కిరణ్ రాయల్ వేయాలని చూస్తున్నారు, కరెక్ట్ కాదని చెప్పి నవంబర్ ఆరో తేదీ నాలుగు గంటలకి Uday international hotel press meet పెట్టా. ఐడియా ఉంటుంది అందరికి కూడా, అంటే ఒకటిన్నర సంవత్సరం క్రితం. అదిగోండి, కరుణాకర్ రెడ్డి అభిరెడ్డి చేస్తున్నాడు అని చెప్పి చూపించా. పెద్ద మాస్టర్ ప్లాన్ ఇది. ఆ అమ్మాయిని పిలిపించుకొని నీకెందుకుమా ఆ రోజు సెటిల్ చేసినావు. ఆ అమ్మాయి రెండు వేల ఇరవై ఒకటిలో పోలీసులు కేసు పెట్టి జైపూర్ నుంచి వస్తే కాపాడింది ఎవరు? ఇదే భూమన అభినయ్ రెడ్డి మనుషులే కదా. తిరుచానూరు స్టేషన్ సీఐకి ఫోన్ చేసి ఆ అమ్మాయిని వదిలేసేయండి, మీతో పట్టకండి అన్నారు. ఇంకా చాలా కీలక విషయాలు ఇస్తాను మీకు, వినిపిస్తా కూడా. ఇరవై మూడులో ఆ అమ్మాయి పిలిపించి మీరు కిరణ్ రాయల్ డబ్బులు సెటిల్మెంట్ చేయించారు మీరు పెద్ద మనుషుల్ని పెట్టి. భూమన అభినయ్ రెడ్డి మనుషులు, భూమన అభిరెడ్డి వాడు ఒకడు ఉంటాడు, మొబైల్ షాప్లో పనిచేస్తాడు తేడాగాడు, వాడొకడు. వీళ్ళందరూ కలిసి ఆ అమ్మాయి ఏమైంది, కిరణ్ రాయల్ సీట్ వస్తే, అదృష్టం కొద్ది సీట్ వస్తే అప్పుడు మనం దీన్ని ట్రోల్ చేద్దాం, దీన్ని వాడుదాం, మనం డబ్బు రూపాయి ఖర్చు పెట్టకపోయినా నేను గెలిచిపోతా అభినయ్ రెడ్డి, నాకు ఎలక్షన్ అయ్యే ఖర్చులు పది కోట్లు నీకు ఇస్తానని చెప్పి డీల్ చేసుకున్నావు లేదా? ఇవన్నీ నెంబర్ వన్ పాయింట్. ఎలక్షన్ ముందు తోకల Lakshmi Reddy, వైఫ్ ఆఫ్ తోకల బృందకుమార్ రెడ్డి, నువ్వు ఇరవై మూడు నవంబర్ ఐదో తారీఖు అభినయ్ రెడ్డిని కలిసి కిరణ్ రాయల్ గారి సీట్ అనౌన్స్ అయితే మనం అతను ఎలా దెబ్బ కొట్టాలి, మొత్తం వ్యూహాత్మకంగా మీరు చేసుకున్నావా లేదా అనేది నేను అభినయని అడుగుతున్నా. Son of Bhumana Karunakar Reddy Abhinay అంటే మాకు అలా తెలుసు. డిప్యూటీ మేయర్ కాకపోతే అభినయ్ ఎవరు మాకు ఎవరు తెలియదు, తెలుసు జూనియర్గా మాకందరికీ. తర్వాత నాకు సీట్ రాలే సంగతి మీకు తెలుసు, అన్ని వల్ల కారణం వల్ల సీట్ ఎవరికి పోయింది తెలుసు, తిరుపతిలో ఎలా గెలిచామో తెలుసు. కానీ కిరణ్ రాయల్ మీద టార్గెట్ ఉంది, ఎప్పుడో ఒక రోజు వాడిని వేయాలి. కరెక్ట్గా పవన్ కల్యాణ్ గారు మొన్న రిపబ్లిక్ డే రోజు మేము మంగళగిరిలో కలిసినప్పుడు ఫిబ్రవరి పదహైదో తారీఖు తర్వాత పార్టీ కష్టపడి పనిచేసిన ముఖ్య నేతలందరితో నేను పిలిపిస్తాను, మీకందరికీ మంచి నామినేట్ పోస్టులు ఇస్తాను, మీకు ఇవన్నీ భర్తీ చేస్తాను, మీరేం బాధపడకండి నేను నాతో పాటు మా జన సైనికులు నలుగురు, మా నగర అధ్యక్షుడు ఇంకొక ఇద్దరు చెప్పినప్పుడు ఈ విషయాన్ని నీ చెవులో ఎవరేశారో నీకు తెలుసు.
కిరణ్ రాయల్కి నామినేట్ పోస్ట్ వస్తుంది ఇప్పుడు. ఈ టైంలో వాడితే సెటప్ సెట్ అయిపోతుంది, మనం దెబ్బకొట్టడానికి ప్రయత్నంగా ఉంటుంది. భవిష్యత్తులో అభయరెడ్డికి ఎప్పటికైనా తిరుపతిలో ఏదో ఒక రోజు కిరణ్ రాయల్ బేడాలేసే కిరణ్ రాయల్, పాలు అమ్మే కిరణ్ రాయల్, బ్లాక్ టికెట్లు అమ్మే కిరణ్ రాయల్, ఇంకేదైనా కిరణ్ రాయల్, రకరకాల బ్రోకర్ కిరణ్ అన్నాడు, బ్రోకర్ కిరణ్ రాయల్ మీకు ఇబ్బంది అవుతాడేమో అని భూమన అభయరెడ్డి వాళ్ళ నాన్న పుట్టుకతోనే రెండు వందల కోట్ల ఆస్తిపరుడు కరుణాకర్ రెడ్డి గారు, జమీందారు కుటుంబంలో పుట్టిన కరుణాకర్ రెడ్డి గారు తిరుపతికి వచ్చేటప్పుడు ఆయన ఎనభై ఒకటిలో ఎనభైలో తిరుపతికి వచ్చినప్పుడు రెండు వందల కోట్లతో వచ్చాడు. మీకు ఎవరికైనా తెలుసా? జిరాక్స్ షాప్ అని అబద్ధం, జనాలు నమ్మరు అవన్నీ, ఊరికే గుర్తుతే. రెండు వందల కోట్లు వచ్చాడు ఎత్తుకొని తిరుపతి. ఆ జిరాక్స్ షాప్ అవన్నీ ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం పెట్టుకున్నా అంట. నువ్వు తిరుపతికి ఎలా వచ్చావు? మీ నాన్న మీ నాన్న ఎన్ని వ్యాపారాలు చేశాడు, ఏ కంపెనీలో పనిచేశారు, అవన్నీ నేను మాట్లాడాలా? కిరణ్ రాయల్ మాత్రం డిబేట్లు పెట్టి డిబేట్లు పెట్టి డిబేట్లు పెట్టి రకరకాలుగా మాట్లాడుతున్నారు. సరే పెట్టుకోండి, సంతోషం, ఫ్రీ పబ్లిసిటీ. ఒక తప్పు జరిగితే ఆ తప్పు వాస్తవమా కాదా చెప్పేది ముందు కోర్టు కేసు పెట్టారు, విచారణ జరుగుతూ ఉంది, కోర్టు చెప్తుంది. సాక్షి పేపర్ సాక్షి టీవీ చెప్తుందా? వీడు ఒక మంచి ఆర్టికల్ ఫోటో పెట్టాడు. ఇదే మీరు చాలా ఇంపార్టెంట్ ఫోటో, మీరు చూడాలి ఇవన్నీ. కిరణ్పై కేసు ఏది? కేసు పోలీసులు కోర్టు చూసుకుంటుంది. సాక్షి టీవీకి సాక్షి పేపర్కి ఏం పని? మీకు ఎంఐకి సంబంధం లేదంటారు. మీకు రాష్ట్రంలో లక్ష్మీరెడ్డి తప్ప ఎవరికి అన్యాయం జరగట్లేదా? ఎవరికి కష్టాలు లేవా? రాష్ట్రంలో వేరే సమస్యలే లేవా? ఎందుకు మీరు ఇంత పెద్ద ఆర్టికల్ వేసి పెట్టారు? కిరణ్ రాయల్ పక్కన అమ్మాయి ఉంది, ఓకే ఆ అమ్మాయి అనుకుందాం, ఏముంది ఇంట్లో? నాతో రోజుకి తిరుపతి దాటితే వంద ఫోటోలు దిగుతారు, వంద తక్కువ ఫోటోలు ఉండవు ఖచ్చితంగా. నాతో తిరుపతి దాటితే వంద ఫోటోలు ఖచ్చితంగా తీసుకుంటారు. సరే ఇప్పుడు పాయింట్లోకి వద్దాం. ఈ ఫోటో నా సింగిల్ ఇండివిజువాలిటీ ఫోటో. ఇది మొత్తం మూడు ఫోటోలు ఫేస్బుక్లో ఉండేది. వన్ టూ పట్టుకోలేదు, త్రీ, వన్ టూ త్రీ, ఈ మూడు ఫోటోలు నావి. ఎంత పెద్ద మేధావి దొరికిపోతారు ఒక చోట, ఇక్కడ దొరికిపోయారు వీళ్ళు. ఫోటోషాప్లో ఒక షేర్ కంట్రోల్ ఒక యాప్ ఉంది, చేసుకోవచ్చు. ఇప్పుడు ఆడ కిరణాల పక్కన అమ్మాయి ఉంది, ఉంది కదా, ఈడ వేరే అమ్మాయి ఉంది, మోడల్ అది అమ్మాయి. ఎట్ ఇప్పుడు ఏమికి నాకు సంబంధం ఉందేమే?
ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, నా పక్కనే ఉంది. ఇక్కడ కిరణాలు ఒక్కడే ఉన్నాడు, ఈడ తోక లక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. దీని ఆర్టికల్ వేశారు. అంటే ఫేక్ ఫోటోలు నేను పోయేసి ఆమె ఎవరో మంచి కృతి చేస్తానా కృతి వస్తున్నా ఎవరో హీరోయిన్తో నిలబడి ఫోటోలు ఇచ్చేసి నాకు ఆమెకు ఉందంటే వేసేస్తారా? లుచ్చా పేపర్, లుచ్చా టీవీ, లుచ్చా పేపర్ ఏమిది? ఒక ఫోటో వచ్చినప్పుడు దాన్ని ఎంక్వైరీకి పంపించాలి, ఇది వాస్తవమా కాదా ల్యాబ్ రిపోర్ట్ తీసుకుని ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి నయాన తర్వాత ఫోటోలు ఉన్నాయి, వేస్తారా? ఇంకే ఇద్దరు ముగ్గురు ఉన్నాయంట, వేస్తారా ఫోటోలు? ఇన్ని రోజులు మా నాయకుడు ఆపిపెట్టాడు నన్ను, ఇన్ని రోజులు టెస్ట్ మ్యాచ్ అన్నా, ఇంకా daily one day one man of మ్యాచే, twenty మ్యాచ్లు ఆడతా నేను, ఒప్పుకోను.